అందరికీ నమస్తే నల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. allu arjun ముచ్చట్ల కాంగ్రెస్ వాళ్ళు ఏ తీర్ల మెదులుతుండ్రో దేశమంతా చూస్తూనే ఉన్నది. allu arjun మీద పగబట్టి కావాలని రాద్ధాంతం చేస్తున్నదని బొడ్డూసిపోని పోరనికి సుత తెలిసిపాయే. కానీ కాంగ్రెస్ లీడర్లు జనాల నుంచి వస్తున్న వ్యతిరేకతను తట్టుకునేందుకు allu arjun మీద నోరు వారేసుకొని మళ్ళా లోకలతోటే కాదు నేషనల్ లెవెల్లో కూడా టుంగులేయించుకుంటాండ్రు. మొన్ననే కదా allu arjun ముచ్చట్ల ఎవ్వరు మాట్లాడొద్దని చెప్పింది సీఎం. అయినా కూడా గాయన మాకు చెప్పేది ఏందన్నట్టు ఆ మాటలు బేఖాతరు చేసి ఎవ్వరికి అల్లు allu arjun ఉరిదీయాలన్నట్లు నీచాతి నీచంగా మాట్లాడి మందిలో ఇజ్జత్ పోగొట్టుకుంటుండ్రు. నేషనల్ మీడియా అయితే కాంగ్రెస్ లీడర్లను షీరి చింతగడుతున్నది. విద్వేషపు అంగట్ల ప్రేమ దుకాణం తెరిచినమని ఓట్లకు ముందుగాలు చెప్పి గిదా మీరు చేస్తున్న పని అని నేషనల్ మీడియా సొట్లు పెడతాంది. అధికార పార్టీ నాయకులు అతి చూసినోళ్ళంతా allu arjun మీద కావాలనే కక్ష కట్టిండ్రని దుమ్మెత్తిపోస్తాండ్రు. ఇంట్లున్న హిన్మోళ్లను బయటేసి వాళ్ళ మీద నీచాతి నీచంగా కామెంట్లు చేసుడు మంచిది కాదని నెటిజన్లు మండిపడతాండ్రు. సినిమోళ్ళతోటి ఓట్ల ప్రచారాలు కావాలి, సినిమోళ్ళను పిలిచి ఫంక్షన్లు చేసుకోవాలి, సినిమోళ్ళు వచ్చే ట్యాక్సులు కావాలి, ఇక సినిమోళ్ళ హీరోల విరాళాలు కావాలి. కానీ సినిమోళ్ళు మాత్రం ఆంధ్రాకి వెళ్ళిపోవాలని హెచ్చడి మాటలు మాట్లాడతారా? గిదేనా తమరి ఉద్దారకమని దుబ్బెత్తిపోతాండ్రు. ఇంటోళ్ళ మీద ఆడోళ్ళ మీద పర్సనల్ అటాకులు చేసి పతార పలస వడగొట్టుకొని పార్టీ పతారను వాడగొట్టుకుంటుర్రని కొంతమంది కాంగ్రెస్ లీడర్లే వాపోతుండ్రంటే ఏ తీర్ల పార్టీ లీడర్లు ఉన్నారో చూడుండ్రి. ఇక చెప్పేటోళ్ళు లేక చెడిపాయే బుద్ధి అన్నట్టు వాళ్ళని కంట్రోల్ చేసేటోళ్ళు లేక ఇట్లా నరం లేని లాడిక ఏది పడుతుంది మాట్లాడుతుందని మాట్లాడుతాండ్రు కావచ్చని మండిపడతాండ్రు మస్తు మంది జనం.